హాయ్ అండి, welcome to story book audio. ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందుకే Suchi aunty Vimmu uncle mini class తీసుకుంది. అప్పటికే విశిష్ట విషయంలో కొంచెం ఫీల్ అయి ఉన్న విమ్ము అంకుల్ ఇక నుంచైనా భార్యతో కూతుర్లతో ప్రేమగా ఉండాలని డిసైడ్ అయ్యాడు. విమ్ము అంకుల్ ఇల్లు వచ్చేసింది. ఇంట్లోకి వెళ్ళగానే గౌతమి అని పిలిచాడు చిన్నగా. ప్రతిరోజు ఆఫీస్ నుంచి రాగానే సీనియర్ మాపే చిరాగ్గా మొహం పెట్టి గౌతమి టీ పెట్టు అంటూ ఆర్డర్ వేస్తాడు. సో అలాంటిది ఏ పీచ్ వాయిస్కి అలవాటు పడిన గౌతమికి ఇంత మృదువుగా పిలిస్తే ఎలా వినపడుతుంది? విక్రమ్ గౌతమి అంటూ కిచెన్లోకి వెళ్ళాడు. అప్పుడే వంట చేయడానికి రెడీ అవుతున్న గౌతమి విక్రమ్ను చూసి మీరేంటి ఈ టైంలో అని అడిగింది ఆశ్చర్యంగా. వైషు ఎక్కడికి వెళ్ళింది అని అడిగాడు నార్మల్ వాయిస్గా లో. ఆయన అలా అడిగిన పాపం గౌతమి తడబడుతూ ఫ్రెండ్ ఫ్రెండ్ ఇంటికి అన్నది. ఓకే పద, వెళ్ళిన మన ఇద్దరికి నాలుగు రోజులు సరిపడ బట్టలు సర్దు అన్నాడు. ఎక్కడికి అని అడిగింది ఆశ్చర్యంగా గౌతమి. విషు దగ్గరికి అన్నాడు తనవైపే చూస్తూ. అక్కడికా, ఎందుకండి అని అడిగింది కంగారుగా. దాని పెళ్ళై మనం అనుకున్నవాడితో జరగలేదు. పోనీ జరిగిందో జరిగి జరిగిందో జరిగింది, మనతో ఉండమంటే కూడా వినలేదు బుజ్. ఇప్పుడైనా మనం వెళ్ళి ఒకసారి తనని చూసి అన్నా వద్దామన్నాడు. గౌతమి ఏంటి ఈయన కొత్తగా మాట్లాడుతున్నాడు, కొంపదీసి వైషు అక్కడ ఉందన్న విషయం తెలిసి కావాలనే రివర్స్ డ్రామా ఆడటం లేదు కదా అనుకున్నది. విక్రమ్ ఏంటి ఆలోచిస్తున్నావు? వైషు అక్కడే ఉన్నదన్న విషయం నాకు ఎలా చెప్పాలా అనా అని అడిగేసరికి గౌతమి డంగైపోయింది. విమ్ము సిద్ధు ఫోన్ చేశాడు, వైషు అక్కడ ఉందని అన్నాడు. అంటే మీకు కోపం వస్తుందని అలా చెప్పాను. అది చిన్నపిల్ల, నేను నచ్చచెప్పి తీసుకొస్తా అనగానే అయ్యో ఇప్పుడు నేనేమి అన్నాను, అక్కడికి వెల్ వెళ్దామనే కదా పద రెడీ అవ్వు అన్నాను. నిజంగా అంటున్నారా ఆ మాట అంటూ సంతోషంగా అడిగింది. ఆ అంటూ కళ్ళార్పాడు. గౌతమి ఆంటీ వెనక్కి తిరిగి చూడకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి పదిహేను నిమిషాల్లో అమెరికన్ ఎక్స్ప్రెస్ ట్రావెల్స్ బ్యాగ్తో ప్రత్యక్షమైంది. విమ్ము అంకుల్ నవ్వి బయటికి వెళ్ళాడు. గౌతమి వాచ్మెన్ పిలిచి జాగ్రత్తలు చెప్పి కారు ఎక్కింది. విక్రమ్ వైషుకి ఫోన్ చేశాడు. వైషు లిఫ్ట్ చేసి ఆ డాడ్ బయలుదేరారా అని అడిగింది ఆనందంగా. ఆ ఇప్పుడే, కానీ నాకు లొకేషన్ షేర్ చేయి అన్నాడు. వైషు ఆ డాడ్ షూర్ అంటూ సెండ్ చేసి పాపం డాడ్ అంటూ కాల్ కట్ చేసింది. విశిష్ట తన రూమ్లో టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతుంటే call came from later. Vishishta lift చేసి నీరసంగా హలో అన్నది. లేటర్ ఏంటి అంత నీరసంగా హలో అంటున్నావ్? మళ్ళీ ఏదైనా ప్రాబ్లమా? విషి వైషూ వచ్చిందని మెసేజ్ చేశానా? అది వచ్చినందుకే మా డాన్కి నచ్చలేదు. చిన్న సైజ్ యుద్ధమే జరిగింది అన్నది సీరియస్గా. లేటర్ ఊ. ఎక్స్పెక్ట్ చేసిందే. వీరాకి నువ్వు తప్ప ఇంకెవ్వరూ నచ్చరు. విశిష్ట ఆ విలియమ్స్ సచ్చినోడు కూడా నచ్చడు అనుకుంటూ పైకి మాత్రం అవును. అయితే ఇప్పుడే నాన్న ఫోన్ చేసి నా నెత్తిన పిడుగు పడేశాడు. ఆయన అమ్మ ఇక్కడ నాలుగు రోజులు ఉండటానికి వస్తున్నారంట అన్నది డల్గా. లేటర్ హేయ్ సూపర్ అంతా మంచి న్యూస్ ఇలాగా చెప్పేది? విషి అది న్యూస్ మాత్రమే. గుడ్ ఆర్ బ్యాడ్ అని డిసైడ్ చేసేది వీరా the don. Later ఊ కరెక్టే ఇంతకీ వైషూని ఉండనిచ్చాడా? విషి లేదు బయటికి తీసుకెళ్ళి మరీ వదిలాడు. పాపం అది నాకోసం ఆగిపోయింది. లేటర్ పాపం లేదు ఏమీ లేదు. నువ్వు ఇలా మీ ఇంట్లో వాళ్ళ కోసం వీరాని బాధపెడితే ఊరుకోను. విషి మరి ఏం చేయను? అప్పటికి అటు ఆయనకి ఇటు దీనికి చెప్పాను. మధ్యలో నేను ఇబ్బంది పడుతున్నాను. నిజమే నాకు నా ఆయనే ముఖ్యం. కాదనను. కానీ నా ఫ్యామిలీ కూడా ఇంపార్టెంట్ కదా అన్నది సీరియస్గా. లేటర్ ఫూలిష్గా మాట్లాడకు. నీకు నీ ఫ్యామిలీ ఉంది. వీరాకి నువ్వు మాత్రమే family. Vishi then what about Ram? తనకి ఉంది ప్రాణం కన్నా ఎక్కువగా చూసుకునే ఫ్యామిలీ. వీరా రామ్గా మారాలనే కదా నా ప్రయత్నం. నీకు ఫోన్లో చెప్పటం ఎందుకు అని ఒక విషయం దాచాను. డాన్ అన్నందుకు ఆయన నిజంగానే అటు వైపే వెళ్తున్నాడు. రిస్క్ వైపు అడుగులు వేస్తున్నాడు అన్నది బాధగా. లేటర్ అంటే? విషి అబ్బా నీకు ఎలా చెప్పను? ఫోన్లో చెప్పొచ్చో లేదో. లేటర్ ఏం కాదులే చెప్పు. ఏదైనా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటా. విషి అది వీరా ఇంటర్నేషనల్ మాఫియాలో జాయిన్ అవుతున్నాడు. Later what? Come again? Vishi నువ్వు విన్నది నిజమే. తనే రామ్ అని తెలిసి ఎంత సంతోషపడ్డానో కొన్ని రోజులు కూడా నిలవలేదు ఆ ఆనందం అంటూ కళ్ళు తుడుచుకుంది. లేటర్ విషి ఏడవకు. అయినా నీకు ఎవరు చెప్పారు? నిజమే నిజమో కాదో తేల్చుకో ముందు. విషి ఎవరో చెప్తే నేనెందుకు నమ్ముతాను? తనే చెప్పారు. అదేదో ఇంటెలిజెన్స్ ఆఫీసర్ లెవెల్లో అంటూ జరిగింది మొత్తం చెప్పింది. అంతా విని లేటర్ ఉఫ్. వీరా ఏదో కబ్జాలు స్మగ్లింగ్లే కదా చేసేది. నెమ్మదిగా మార్చేయొచ్చు అనుకుంటే మళ్ళీ ఈ ఫిట్టింగేంటో? విషి ఆ నేను ఆ విషయంలోనే సతమతమవుతుంటే వైషూ రావడం, ఇప్పుడు నాన్నవాళ్ళు రావటం. ఈయన ఊరుకోరు.
అలా అని వాళ్ళని రాకండి అని చెప్పలేను. ఏం చేయాలో అర్థం కావడం లేదు అన్నది డల్గా. లేటర్. విషీ, నీకు ముందు చాలా సమస్యలున్నాయి. మనం ఒక్కొక్కటి సాల్వ్ చేద్దాం. ఇప్పుడేంటి మీ పేరెంట్స్ వస్తున్నారు అంతేగా? వాళ్ళకి వీరా మీద పాజిటివ్ ఒపీనియన్ కలిగేటట్లు చెయ్. వాళ్ళు వెళ్ళిపోయాక వీరా సంగతి ఆలోచిద్దాం. దుబాయ్ వెళ్ళకుండా ఏదో ఒకటి చేద్దాం. సరేనా? విశిష్ట ఊ సరే అంటూ కాల్ కట్ చేసింది. వైషూ పరిగెత్తుకుంటూ వచ్చి అక్కా, daddy mummy on the way అంటూ ఆనందంగా చెప్పింది. విశిష్ట ఊ అంటూ అలాగే కూర్చుంది. వైషూ ఏంటక్కా అంత డల్గా ఉన్నావ్? మేం రావడం నీకు ఇష్టం లేదు కదా అని అడిగింది పక్కనే కూర్చుని. విశిష్ట అదేం లేదు. వైషూ మరి మీ ఆయనతో ఏమంటాడో అనే టెన్షనా? విశిష్ట అది నేను చూసుకుంటాగానీ నువ్వు చిట్టితో వెళ్ళి కార్ కీస్ అవిగో ఇక్కడ వెనక మార్కెట్ ఉంది. ఫిష్ తీసుకురా డాడీకి ఇష్టం. ఇంకా మటన్ కీమా మమ్మీకి కోసం అంటూ లేచి తన వ్యాలెట్ ఇచ్చింది. వైషూ హుషారుగా వెళ్ళింది. విశిష్ట ఈ మహానుభావుడికి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తా. లేకపోతే మళ్ళీ అలుగుతాడు అనుకుంటూ వీరాకి కాల్ చేసింది. తను లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ చేసింది. No answer. Message పెట్టింది. Sorry share, love you. మా పేరెంట్స్ వస్తున్నారు. ఈ ఒక్కసారికి నా కోసం అడ్జస్ట్ అవ్వు please. With love you Janu. అసలు ఈ షేర్ ఆ మెసేజ్ చూశాడో లేదో ఓ లుక్ వేద్దాం పదండి. హైదరాబాద్లో రెహమాన్ గెస్ట్ హౌస్లో ఫంక్షన్ జరుగుతుంది. తన ఏకైక కూతురు మంజు ఎంగేజ్మెంట్. బడా బిజినెస్ మ్యాన్ కొడుకుతో. వీఐపీలు, సెలబ్రిటీలు వచ్చారు. విలియమ్స్ అంతా తనే చూసుకుంటున్నాడు. అంతేనా ప్రతిచోటా డాన్ సైతం రెహమాన్ కంట్లో పడాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు ఆ పని ఈ పని చేస్తూ. బట్ వీరా మాత్రం పైన టెర్రస్ మీద ఈ ఫంక్షన్తో నాకేం సంబంధం లేదన్నట్లుగా ల్యాపీతో బిజీగా ఉన్నాడు. విలియమ్స్ మాటిమాటికి ఫోన్ చేసి వీరా ఒకసారి రా, రెహమాన్ నీకోసం రెండుసార్లు అడిగాడు అని చెప్తుంటే ఫోన్ సైలెంట్లో పెట్టాడు. సో విషి కాల్స్ చూడలేదు. మెసేజ్ లు చూడలేదు. ల్యాపీలో రెహమాన్ రీసెంట్గా అటెండ్ అయిన ఓ మీటింగ్ తాలూకా వీడియో అది. రష్యాలో జరిగింది. అందులో ఒకాయన తన చేతిలో ఒక మెటల్ చూపిస్తూ విషయం చెప్తున్నాడు. అతనికి తెలుగు రాదు. నాకు రష్యన్ రాదు. అందుకే పక్కనే రెహమాన్ ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేసి చెప్తున్నాడు. ఇది ఒస్మియం. చాలా విలువైన మెటల్. ఎలక్ట్రానిక్ వస్తువుల కోసం వాడుతారు. దీని కాస్ట్ అంటూ చెప్తూ ఉంటే మనోడు యమ ఇంట్రెస్ట్గా సీరియస్గా వింటున్నాడు. Black jeans, cream colour formal shirt.
ఫుల్ హ్యాండ్స్ వెనక్కి మడిచి ల్యాపీ ఎదురుగా టీపాయ్ మీద. ఈయనేమో కాలు మీద కాలు వేసుకుని ఒక చెయ్యి సోఫా మీద ఇంకో చేత్తో కాలర్ని వెనక్కి తోసి చూపు తిప్పకుండా వింటున్నాడు. ఎంత నేర్చుకున్నా మరీ పర్ఫెక్ట్ అయితే కాదు. అందుకే అర్థం కాకపోతే బ్యాక్కి వచ్చి మరీ వింటున్నాడు. కాసేపు తర్వాత విలియమ్స్ హడావిడిగా వచ్చి షేర్ ఎన్నిసార్లు కాల్ చేయాలి? లిఫ్ట్ చేయవేంటి? అని అడిగాడు కంగారుగా. మనోడికి పక్కనోడి కంగారు ఎప్పుడో పట్టిందని ల్యాపీలో నుండి తల ఎత్తకుండా సంగతి చెప్పు అన్నాడు. విలియమ్స్ అక్కడ వాటర్ గబగబా తాగి రొప్పుతుంటే వీరా కింద వాటర్ లేవా అని అడిగాడు విలియమ్స్. మంజుని ఎవరో కిడ్నాప్ చేశారు అన్నాడు సీరియస్గా. వీరా మంజు ఎవరు అని అడిగాడు విలియమ్స్. రెహమాన్ బాయ్ కూతురు. వీరా ఓహో అంటూ చూశాడు నార్మల్గా. విలియమ్స్కి వీరా బిహేవియర్ ఆశ్చర్యం కమ్ కోపం తెప్పిస్తుంది. కానీ వీరా రియాక్షన్ అందరితో ఇంతేగా, ఈ యాటిట్యూడ్ చూసేగా తన వెనక పడింది అని సమాధానం చెప్పుకున్నాడు. వీరా ల్యాపీ ఆఫ్ చేసి పైకి లేచి సిగరెట్ వెలిగించాడు. విలియమ్స్ నేను చెప్పింది విన్నావా అని అడిగాడు సీరియస్గా. కిడ్నాప్ అయ్యింది రెహమాన్ కూతురు అయితే నువ్వెందుకు కంగారు పడుతున్నావు అని అడిగాడు. ఉఫ్ ఇవాళ తనదే కదా ఎంగేజ్మెంట్, కాసేపట్లో మొదలవుతుంది. గెస్ట్లు అందరూ వచ్చేస్తున్నారు. ఈ విషయం బయట తెలిస్తే రెహమాన్ బాయ్ పరువు పోతుంది అన్నాడు వీరా. అయితే వెళ్ళి ఎక్కడుందో వెతుక్కోమను అంటూ బాల్కనీలోకి వెళ్ళాడు. విలియమ్స్ తన వెనుకే వచ్చి అది కాదు షేర్, ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు. అందుకే నీకు అప్పగించాడు. వీరా నాకే ఎందుకు, రెహమాన్ కింద బోలెడు మంది రౌడీలున్నారుగా, వాళ్ళకు చెప్పొచ్చుగా అన్నాడు. చెప్పను. ఎందుకంటే నేను విలియమ్స్ తర్వాత నిన్ను నిన్ను మాత్రమే నమ్ముతా అని వినిపించింది. వెనక్కి తిరిగి చూసేసరికి రెహమాన్ విపరీతమైన డల్తో కనిపించాడు. విలియమ్స్కి రెహమాన్ అలా చూస్తుంటే అదోలా అనిపించింది. మనోడు సేమ్ రియాక్షన్. ఏది అది మాపే. రెహమాన్ షేర్ ఎలాగైనా నా కూతుర్ని తీసుకురా, గంటలో తను నా ముందుండాలి. నీకు ఎంత అమౌంట్ అయినా ఇస్తా ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతుంటే వీరా సిగరెట్ పొగ వదులుతూ నాకు కావాల్సింది డబ్బులు కాదు అనగానే విలియమ్స్ ఆశ్చర్యంగా మరి అని అడిగాడు. వీరా ఏం కావాలో పనయ్యాక చెప్తా, ఇప్పుడు చెప్పు ఏంటి విషయం? సాగదీయకుండా షార్ట్ కట్లో చెప్పు అన్నాడు సీరియస్గా. రెహమాన్ మంజు నాకు ఒక్కతే కూతురు. చాలా గాభరంగా పెంచాను. నా ఫ్రెండ్ కొడుకుతో ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేశా. వీరా నువ్వు ఉండేది ముంబై, హైదరాబాద్లో ఎందుకు చేస్తున్నావు ఈ ఎంగేజ్మెంట్ అని అడిగాడు. రెహమాన్ ఆ అంటే మా రిలేటివ్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. అది కాక పెళ్ళి కొడుకు వాళ్ళు ఉండేదిక్కడే కదా అని. వీరా అంటూ సిగరెట్ క్రష్ చేసి యాష్ ట్రేలో వేశాడు. రెహమాన్ నాకు శత్రువులు ఎక్కువే. కానీ నా జాగ్రత్తలో నేనున్నాను. తనకి ఎప్పుడూ తోడుగా కనీసం పదిమంది బాడీగార్డ్స్ ఉంటారు. నేను నైట్ నుంచి ఇక్కడే ఉన్నాను. నా వైఫ్ తమ్ముడి ఇంట్లో ఉన్నది మంజుతో పాటు. వాళ్ళంతా ఇక్కడికి బయలుదేరుతుంటే ఎవరో ఎటాక్ చేసి మంజుని ఎత్తుకెళ్ళిపోయారు అంటూ చైర్లో కూర్చుండిపోయాడు నీరసంగా. కళ్ళల్లో నుండి నీళ్లు కారుతున్నాయి. వీర మరి తన బాడీగార్డ్స్ ఏం పీకుతున్నారు అని అడిగాడు విసుక్కుంటూ. రెహమాన్ వాళ్ళందర్నీ బాగా కొట్టేశారు. దెబ్బలు తగిలి ఆసుపత్రిలో ఉన్నారు. వీర మరి మీ వైఫ్? రెహమాన్ తను లోపల నుండి బయటకు వచ్చేలోపే ఇదంతా జరిగింది. వీర ఊ. లోకల్ గాడిని నాకే ఉన్నారు ఓ నలుగురు శత్రువులు. ఇంటర్నేషనల్ మాఫియా అంటే నీకుంటారు ఓ వందమంది అంటూ విలియమ్స్ వైపు చూశాడు. విలియమ్స్ అదే సరే ఇప్పుడు ఎవరు తీసుకెళ్లారో ఎలా కనిపెట్టడం అని అడిగాడు కంగారుగా. వీర బండి నెంబర్ చూడలేదా ఎవ్వరూ? రెహమాన్ లేదు. నీకు ఫోన్ కూడా రాలేదు కదా ఇంతవరకు అని అడిగాడు విలియమ్స్. రెహమాన్ ఆశ్చర్యంగా ఆ అన్నారు. వీర అనుకున్నా ఇది డబ్బుల కోసం చేసిన కిడ్నాప్ అయితే ఎప్పుడో చూసేవాళ్ళు. కరెక్ట్గా ఎంగేజ్మెంట్ రోజే చేశారంటే వాళ్ళు నీ మీద బాగా కోపమో, పగో ఉన్నవాళ్ళు అయ్యుండాలి. రెహమాన్ పైకి లేచి నాకు ఇంత ఆలోచన రాలేదు అంటూ వీరా వైపు ఆశ్చర్యంగా చూశాడు. వీర నువ్వు పక్కన లేనప్పుడు కిడ్నాప్ చేశారంటే వాళ్ళకి మీ వాళ్ళలో ఎవరో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. అది ఎవరో తెలిస్తే మీ అమ్మాయి ఎక్కడ ఉందో ఈజీగా కనిపెట్టొచ్చు అన్నాడు విలియమ్స్. కానీ ఎలా? మా దగ్గర కొన్ని వందల మంది ఉన్నారు. వాళ్ళల్లో ఎవరో ఎలా తెలుస్తుంది అని అడిగాడు వీర. రెండు నిమిషాలు ఆలోచించి సరే ఆసుపత్రిలో జాయిన్ అయ్యారే అక్కడికి వెళ్దాం పద అన్నాడు. రెహమాన్ ఏదో అడిగేలోపు విలియమ్స్ అక్కడికి ఎందుకు అని అడిగాడు కంగారుగా. ఎందుకంటే వాడు ఆ బాడీగార్డ్ ఉన్నాడు కాబట్టి అంటూ బాల్కనీలో నుండి కిందికి చూస్తూ అక్కడున్న పైప్ పట్టుకుని జర జర కిందికి వెళ్తూ రా అని పిలిచాడు విలియమ్స్ని. విలియమ్స్ కంగారుగా చూస్తూ నేను ఎలా అనుకుంటూ ఉండేలోపు ఈ దొంగబాబు cum don don cum smuggler కిందికి వెళ్ళిపోవడం, కారు పార్కింగ్ వైపు వెళ్ళడం జరిగింది. విలియమ్స్ చేసేది లేక వీర వెళ్ళినట్లే వెళ్ళాడు. నలభై సంవత్సరాల వయసు వాడు అవడంతో కొంచెం కష్టమైంది. చేతులకి దెబ్బలు తగిలాయి. అయినా అలాగే వెళ్ళి కారు ఎక్కాడు. వీర కార్ స్టార్ట్ చేసి హాస్పిటల్ ఎక్కడ అని అడిగాడు. మాదాపూర్ అంటూ చేతులు చూసుకున్నాడు విలియమ్స్. అయినా కింద నుంచి రావచ్చు కదా. అలా దూకడానికి నేను నీలా యూసుఫ్ని అనుకున్నావా అని అడిగాడు. రెహమాన్ ఇచ్చిన టైం గంట. ఆయన సాగదీసి విషయం చెప్పేసరికి ఐదు నిమిషాలు అయిపోయాయి. నువ్వు ఆ మూడు ఫ్లోర్లు దిగి ఆ నెక్స్ట్ని ఆ గెస్ట్స్ ని దాటుకుంటూ రావటానికి ఇంకో పది నిమిషాలు. టైం వేస్ట్ అంటూ కారు స్పీడ్ పెంచాడు. హైటెక్ సిటీలోనే గెస్ట్ హౌస్. అక్కడి నుంచి ఫాస్ట్గా ఎనిమిది నిమిషాల్లో హాస్పిటల్కి ముందు కారు ఆపి పద అంటూ పరుగు అందుకున్నాడు. కారులోనే ఏ ఫ్లోర్కో కనుక్కోమని విలియమ్స్కి చెప్పాడు కాబట్టి స్టెప్స్ ఎక్కేసరికి నాలుగు ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళాడు. అప్పటికే ఇన్సిడెంట్ జరిగి గంట అవ్వడంతో అందరికీ ఫస్ట్ ఎయిడ్ జరిగి కట్లు కట్టే పనిలో ఉన్నారు డాక్టర్లు, నర్సులు. విలియమ్స్ ఆయన పడుతూ వచ్చి డాక్టర్స్ డాక్టర్స్తో మీరు మీ స్టాఫ్ అంతా బయటికి వెళ్ళండి అన్నాడు. ఒక డాక్టర్ అది కాదండి, ట్రీట్మెంట్ ఇప్పుడే కదా మొదలైంది, అయినా మీరెవరు అంటూ అడిగేసరికి వీరా తన ప్యాంట్లో నుండి రివాల్వర్ తీసి పైకి లేపాడు. అంతే, డాక్టర్లు నర్సులు మారు మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయారు. సదరు మంజు బాడీగార్డ్స్ అంతా కంగారుగా ఏమైంది అన్నా అని అడిగాడు విలియమ్స్ని. విలియమ్స్కి వారంతా బాగా తెలుసు. వీరా గెస్ చేసింది నిజమైతే ఓకే. అలా కాకపోతే వీళ్ళందరినీ అనుమానించడం తనకి తప్పుగా తోస్తుంది. అందుకే వీరాతో నువ్వే చెప్పు అన్నాడు. వీరా చెప్పేడిది ఏమీ లేదు, ఆడెవరో రెండు నిమిషాల్లో నీ ముందుంచుతా అని ఒక్కొక్కరిని గమనిస్తూ ఆ రూమ్ అంతా ఓ రౌండ్ వేశాడు. మళ్ళీ జాగ్రత్తగా చూసి ఒకడి దగ్గరకు వెళ్ళి వాడి బ్రెయిన్ దగ్గర గన్ పెట్టి చెప్పరా సాలా, మంజుని ఎవరు కిడ్నాప్ చేశారు అని అడిగాడు కోపంగా. అంతే, అందరు షాక్. విలియమ్స్కి కంగారుగా ఉన్న ఏదో మూల వీరా మీద నమ్మకం. అతను ఏమంటున్నావ్ నువ్వు అని అడిగాడు కంగారుగా. వీరా సినిమాల్లో చెయ్, మస్త్ పనికొస్తావ్, వీరా దగ్గర కాదు అంటూ వాడి జుట్టు పట్టుకుని బరబరా లాక్కుని విలియమ్స్ ముందు పడేసి వీడే అవతల వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అంటూ గొంతు మీద కాలు వేసి నాకు ఏది రెండోసారి చెప్పటం నచ్చదు, చెప్పు ఆ పిల్లెక్కడా అని అడిగాడు. విలియమ్స్ తప్ప అక్కడ ఉన్న వారి ఎవరికీ వీరా తెలియదు. తమ వాడిని తమ ముందే అలా బెదిరించడం, ముఖ్యంగా విలియమ్స్ ఏం మాట్లాడకుండా అలాగే చూడటం వాళ్ళకి కోపం తెచ్చింది. ఇద్దరు బెడ్ దిగి వీరా దగ్గరకు వచ్చి ఒక్క తోపు తోయబోతుంటే విలియమ్స్ మీరు ఆగండి అంటూ అరిచాడు. అందులో ఒకతను ఏందిదంతా విలియమ్స్ సార్, ఎవడైనా రెహమాన్ సార్ కానీ మీరు కానీ మా మీద చేయి చేసుకోలేదు, అలాంటిది వీడెవడు అంటూ అడిగాడు కోపంగా. వీరా ఇష్, ఎవడైనా నోరు తెరిస్తే అంటూ రివాల్వర్ చూపించి బెదిరించాడు. అందరికీ ఆశ్చర్యంగా ఉంది. ఆరు పాయింట్ రెండు అడుగులు కటౌట్ మొహం సీరియస్గా, కళ్ళల్లో కోపం. వీడు మనీషా.
వీడు మనిషా లేక రాక్షసుడా అనేలా ఆ చూపు అనిపించేలా ఉన్నాడు. వీరా కింద పడిన వాడు ఏమీ మాట్లాడకపోవడంతో రేయ్ అట్టే టైం లేదు, మర్యాదగా చెప్పు అంటూ కాలుతో గట్టిగా ప్రెస్ చేస్తుంటే వాడు నాకు తెలియదు అంటూ బలంగా వీరా కాలుని తోసి పారిపోతుంటే వీరా అక్కడున్న సెలైన్ బాటిల్ తీసుకుని గోడకేసి పగలగొట్టి వాడి చెయ్యి లాగి ఆ బాటిల్ని చేతిలోకి దింపాడు. అంతే, వాడి కేకకి హాస్పిటల్ మార్మోగింది. వీరా ఇప్పుడు ఇది నీ గొంతులో దింపమంటావా అంటూ గొంతు దగ్గరికి తెచ్చేసరికి చెప్తాను అనేసరికి అందరూ షాక్, విలియంతో సహా. వాడు విలియమ్స్ వైపు చూసి షాజీ గ్యాంగ్లో మా అన్న పనిచేస్తాడు. వాళ్ళు చెప్తేనే మీ దగ్గర చేరాను. మంజుని వాళ్ళే కిడ్నాప్ చేశారు అన్నాడు. వీరా ఎక్కడికి తీసుకెళ్లారు అని అడిగాడు. వాడు గచ్చిబౌలి నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఎంఆర్ హిల్స్ అనే ఏరియాలో షాజీబాయ్ విల్లా ఉంది అక్కడ అని చెప్పడం ఆలస్యం వీరా వాడిని బరాబరా లాక్కెళ్తూ తన వైపే ఆశ్చర్యంగా కమ్ ఆనందంతో చూస్తున్న విలియమ్స్తో రా అని అరిచాడు. ముగ్గురు బరాబరా స్టెప్స్ దిగి కారు ఎక్కారు. వీరా కారు నడిపే విధానానికి కూడా విలియమ్స్ ఇంప్రెస్ అయ్యాడు. ఎక్కడ ఫాస్ట్ పెంచాలి, ఎక్కడ స్లో చేయాలి అనేది కరెక్ట్గా మెయింటెనెన్స్ చేస్తున్నాడు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇరవై నిమిషాల్లో వాడు చెప్పిన అడ్రస్కి వచ్చేశారు. వీరా కారుతో గేట్ గేట్ని గుద్దేసి డైరెక్ట్గా లోపలికి పోనిచ్చాడు. విసిరా వరల్డ్ మార్కెట్ దగ్గర కారు ఆపి నడుస్తుంటే చిట్టి వైషుతో మేడం అయితే మీ పేరెంట్స్ వస్తున్నారన్నమాట అంటూ నవ్వాడు. ఆ చిట్టి నన్ను మేడం అక్కర్లేదు, అక్క అని పిలు చాలు అన్నది. చిట్టి విశిష్ట మేడం కూడా చెప్పింది. కానీ ఆ మాపే ఉన్నాడే వైషు మాపే ఎవరు? వైషు మాపే ఎవరు అని అడిగింది ఆశ్చర్యంగా. చిట్టి మీ బావ ఆ వీర. వైషు మాపే ఏంటి చిట్టి, కొంచెం వివరంగా చెప్పు అన్నది. చిట్టి మాడిపోయిన మొహం. ఆ మొహం కరెక్ట్గా గమనించక్కా, ఇంట్లో మాడిపోయిన పెనం మాదిరి ఉంటుంది. కోపంగా ఎప్పుడూ ఇలా పెట్టుకుని ఉంటాడు అంటూ ఇలా చూపించేసరికి వైషు పకపకా నవ్వింది. చిట్టి ఆ అక్క విశిష్ట మేడంకి లేని బాధ నీ ఈయనకేంటో నా చేత అడ్డమైన చాకిరీ చేయిస్తాడు. షూ తీయాలి, స్నానానికి నీళ్లు రెడీ చేయాలి. వట్టి సైకో. అరే చిట్టి జాగ్రత్తరా అయ్యా. మొన్నకి మొన్న వచ్చిన కామెంట్స్ కేక నేను విజిల్ వేసి మరీ చదివా ఒక్కో కామెంట్స్ పదిసార్లు. హెల్త్ బాగాలేక కానీ లేకపోతే నా డార్లింగ్స్కి, చెల్లెళ్ళకి, ఫ్రెండ్స్కి, తమ్ముళ్ళకి.
అయితే ఆ కామెంట్స్లో సగం నీ గురించే నిన్ను వాయతీస్తారంట. నోరు కంట్రోల్లో పెట్టుకో. వైషూ అవును. నాకస్సలు నచ్చడు. రాత్రి నువ్వే చూశావుగా ఆ రుబాబు, రౌడీతనం. నా ఆ బుద్ధులెక్కడికి పోతాయి? నాకైతే తన్ని ఎడాపెడా కొట్టాలన్నంత కోపమొచ్చింది. బుజ్ ఏం చేయను? తనేమో ఆరు పాయింట్ రెండు అంగుళాలు. నేను ఐదు పాయింట్ రెండు అంటూ మొహం చిన్నబుచ్చుకుంది చిట్టి. నాకు ఒక్కొక్కసారి అలాగే అనిపించింది. నాకు ఇచ్చే పనిష్మెంట్ చూస్తే నీకే అయ్యో చిట్టీ అంటావ్ అంటూ అమాయకంగా ఫేస్ పెట్టాడు. వైషూ అవునా? అంతలా టార్చర్ పెడతాడా? అని అడిగింది ఆశ్చర్యంగా. చిట్టి ఆ ఒకసారి టీ చల్లారిపోయింది అని. నేను నెల రోజుల పాటు చల్లారిన టీ తాగాలని చెప్పాడు. వైషూ తను లేనప్పుడు వేడిగా తాగొచ్చు కదా? చిట్టి కానీ ఆ నెల రోజులు ఎందుకో ఎక్కువగా ఇంట్లోనే ఉన్నాడు. వైషూ బుజ్ ఇంకా? అని అడిగింది. చిట్టి తనని ఇమిటేట్ చేశానని ఏం ఫీలింగ్స్ లేకుండా తనలాగే మాపే మొహంతో ఉండాలన్నాడు. వైషూ సో సాడ్. అవును ఇంతకీ అతను ఏం చెప్పాడు? అని అడిగింది. చిట్టి దొంగతనాలు, స్మగ్లింగ్లు, కబ్జాలు అంటూ లిస్ట్ చెప్తుంటే వైషూ కోపంగా అవునా? ఇవన్నీ మా అక్కకి తెలుసా? అని అడిగింది. చిట్టి తెలుసు. ఆమె ఇవన్నీ మాన్పించి జెంటిల్మెన్ సినిమాలో అర్జున్ లాగా చివరికి ఈయన్ని కూడా మారుస్తా అని శపథం చేసింది. వైషూ ఏం మాట్లాడకుండా కామ్గా నడిచింది. ఇంట్లో వంట రెడీ చేస్తున్న విశిష్టకి కారు ఆగిన సౌండ్కి తన పేరెంట్స్ అనుకుని పరిగెత్తుకుంటూ వచ్చింది. కో కేమ్ డ్యూటీ ఎక్కడానికి. విశిష్ట ఏంటి లేట్ అని అడిగింది. ఖాళీ మర్చిపోయినట్లుగా ఉన్నావ్. ఇవాళే సుమ కేసులో తీర్పు ఇచ్చే రోజు అనగానే విశిష్ట కదా! సారీ అన్నా మర్చిపోయా అంటూ తల కట్టుకుని ఏమైంది అని అడిగింది. ఖాళీ నువ్వు చెప్పినట్లే చుట్టూ పక్కల వాళ్ళంతా సాక్ష్యం మనవైపే చెప్పారు. సుమ కూడా తనకి ఇష్టం లేదని చెప్పడంతో తప్పు కూడా వాళ్ళవైపే ఉండటంతో విడాకులు మంజూరు చేశారు. వాడికి పది లక్షల కట్నం వెనక్కివ్వమని చెప్పారు అంటూ లోపలికి వచ్చాడు. విషి మంచి పని చేశారు. సుమకి కూడా తీసుకురావాల్సింది అనగానే ఖాళీ ఈసారి ఎప్పుడైనా అన్నాడు. విశిష్ట సరే. తను బాగా కోలుకొని ఇంకో పెళ్ళికి ఒప్పుకుంటేనే నేను ఒక సంబంధం చూశాను. అది ఖాయం చేద్దాం అన్నది. ఖాళీ ఆశ్చర్యంగా నోరు తెరిచాడు. సుబ్బు సింహ కూడా కారు హారన్ వినపడడంతో పరిగెత్తుకుంటూ వెళ్ళింది. కారులో నుంచి విక్రమ్, గౌతమి దిగారు. విశిష్ట నాన్నా అంటూ వెళ్ళి హగ్ చేసుకుంది. విక్రమ్ ఎలా ఉన్నావ్ విషీ అని అడిగాడు. విశిష్ట తల ఊపుతూ బాగున్నాను అని అడిగింది చెప్పింది. గౌతమి చేయి పట్టుకుని రా అమ్మా అంటూ తీసుకెళ్ళింది. వీళ్ళని చూసి.